ఎవరి నంబి?
అరే నువ్వు తీసావురా వీడియో?
తిరుకచ్చి నంబి.
ఆ వీడియోలోనే తీయమన్నాడు.
ఆ.
వీరిని తిరుక్కచ్చి నంబి అంటారు.
ఆ.
ఆ పార్థుని ఆంధ్ర తిరుక్కచ్చి నంబి.
ఆహా ఆహా ఆహా.
ఏదో చెప్తారు, ఏదో చెప్తారు.
ఒరే మధ్యలో ఫోటోలు తీయే, మధ్య మధ్యలో ఫోటోలు తీయి. అలాగే నానా నేను కాదు, ఇది కామన్గా ఇస్తాను, ముందు తల్లులకి ఇస్తాను. The the Ammulu right అమ్మ నువ్వురా. తీసుకోని వాళ్ళు తీసుకోండి, తీసుకున్న వాళ్ళు మూసుకోండి.
కాబోయే అమ్మ వెళ్ళవే.
ఓకే అమ్మ నువ్వే సింధు, అమర బంధు, we are all Hindu.
Hindu బిందు
ఆహా ఇక్కడ బిందు.
వదినా మరదలు.
అయ్యా స్వామివారు ఎన్ని ఇస్తున్నారు, వచ్చిన కాడి నుంచి అందరికి ఇచ్చే పనిలోనే ఉన్నారు.
ఆహా కాదు, చేతులున్నదెందుకు ఇవ్వడానికి,
అవును, ఇస్తూనే ఉన్నారు స్వామి.
ఎన్ని ఇచ్చారు.
నోరు ఉన్నదెందుకు నవ్వడానికి, గొర్రెలొస్తే గుణపము తవ్వడానికి.
ఆశీస్సులు, గిఫ్ట్లు అన్ని ఇస్తూనే ఉన్నారు.
ఏయ్!
అమ్మ ముందు తల్లులు.
అయ్యా వద్దా రండి అమ్మ ఆ, అయితే.
అక్క కింద పడద్దు అమ్మ. ఎందుకు ముందు తల్లులు అంట అంటే వాళ్ళు ఇంటికి కీ, అందుకని ఈ కీ. అర్థమైందా? ఇంటికి కీ. అమ్మ కంగారు పడకండి.
ఏ లక్ష్మి
బైసాన్ లక్ష్మ అంటే వదిలిపెద్దామారా
ఎవరు? తల్లి తల్లి ఉండండి, కంగారు పడకండి, కంగారు పడకండి.
నాగక్క.
నేను అదే ఇవ్వాలి అనుకోకండి, ఎందుకంటే బృందావనం నుంచి
ఏమండి స్వామి వచ్చిన కానీ ఏడు గిఫ్ట్లు ఇస్తూనే ఉన్నారు అందరికి.
మేము మూడు నెలల క్రితం బృందావనం వెళ్ళొచ్చాం.
ఆహా ఆహా ఆహా
నెల క్రితమే కింద చెత్తకి.
అయ్యో నెల అయింది, మూడు నెలలు అయిపోయింది.
వాడి పేరేమిటి?
శ్రీరామ్ సాకేత్
శ్రీరామ్. వాడికి ఆల్రెడీ గిఫ్ట్ ఇచ్చాను, అయినా మళ్ళీ గిఫ్ట్.
ఇచ్చారు ఇచ్చారు.
నువ్వు కొంగుపట్టమ్మ, అది వేసి ఇప్పుడే వాడి మెల్లో. రైట్. ఓకే, ఆడవాళ్ళందరికీ ఒకటన్నా వచ్చిందా?
ఇదిగో.
ఏ మీ మీరు ఆల్రెడీ ఇంట్లో తీసేసుకున్నారుగా అమ్మ.
సరే వచ్చామన్నా.
డబల్ బోనంజా, ఇది అన్యాయం, మీరు వెళ్ళిపోవాలి. అమ్మో
ఇచ్చారుగా డబుల్ బోనస్.
ట్రిపుల్ బోనస్ అయిపోతారు అమ్మ, వెళ్ళిపోండి. అమ్మ మా కష్టం అయిపోతుంది.
ఏ కార్తీక, కార్తీక
ఏది
అది వేసి వాడు ఇంజక్షన్ అనుకుంటున్నాడు.
రా. మా మా కార్తీక కూడా మళ్ళీ
ఇస్తా ఇస్తా.
విష్ణు చెప్తాను.
తెలుసు మాకు
కీ అయిపోయింది అన్నారా? కీ కీ
అంటే బాబు, మనిషి తెలిస్తే పేరు తెలియదు, హృదయ సంబంధం, పేరు సంబంధం కాదు అది, నామ సంబంధం కాదు అది.
వెళ్ళు
ఆడు చూడు, ఆడికి ఏదో ఇంజక్షన్ చేసేస్తే అదానా. జై శ్రీమన్నారాయణ, జై.
జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు ఈ తులసి ఎవరికి ఇవ్వగలను? ఓన్లీ క్వాలిఫైడ్కే. ఇప్పుడు మన కారు ఉంది కాబట్టి ఆడు మన బామ్మర్దో బంధువు కాబట్టి డ్రైవింగ్ సీట్ ఇవ్వలేంగా, డ్రైవింగ్ వస్తేనే ఇవ్వగలం. ఈ తులసి అలాంటి వాళ్ళకే ఇవ్వగలం. నాన్న దానా మందే రాద్ధాంతం, ఇక్కడ వేదాంతం.
వేదాంత్ అటు వెళ్ళు. వేదాంత్ అటు వెళ్ళు, అటు వెళ్ళు.
మీకు అర్థమైందా? మనది వేదాంతం, తేడా వస్తే రాద్ధాంతం.
ఏ
అర్థమైందా? సతీష్ ఎల్లొచ్చింది శ్రీరంగం, మనతో పెట్టుకుంటే రణరంగం.
ఏ
జై శ్రీమన్నారాయణ. ఏం సార్?
వేదాంత స్వామి అండి పక్కన, తేడా రాదు.
కీచేయండి కీచేయండి.
బాగుండారు నిండిపల్లి మీకు మనవాళ్ళు ఆశ.
బలివారు బలివారు సార్ బలివారు. నాన్న భాగవతోత్సవాలు అయిపోయారా?
ఆయన యాభై అవలా అవలా ఉన్నారు.
కీచైన్ తీసుకున్నావా?
ఓ ఉన్నారా?
రా నువ్వు బాగా సమాచారం అయ్యావుగా, ఏం తినవుగా.
తీసుకోలేదా?
సమాస్త్రం అయిన వాళ్ళు మాత్రం పెద్దోళ్ళు, మగ పొంగోళ్ళు రండి.
మా ఫ్రెండ్సే అండి.
మగ పొంగోళ్ళు అవునా? సమాస్త్రం అయిపోయిందా?
నేను వీరు ఏ పృథ్వీ పృథ్వీ
అది అది వీడికి ఇద్దాం. కాదు కాదు, ఇది వేసే, అది
అడుక్కోవడమే మా బతుకు జీవితాంతం.
వాళ్ళ అక్క వాళ్ళ పాప పృథ్వీ పృథ్వీ నువ్వు ఇచ్చారా తెలుసుమారా?
వేసేది. అయ్యో
మీరు ఇట్లా రండి చెప్తా ఒకసారి అందరు.
ఏమండి ఏమండి తీసుకోండి తులసిమాల.
అడుక్కోవడమే కాదు.
అమ్మా,
అటు వెళ్ళు.
వీరు పవన్ అని అది ఫాస్ట్ అంతా.
ఇక్కడ ఇంత ఫాస్ట్గా వేసావా? ఆహా, స్క్రూ ఇప్పక్కర్లేదన్నమాట. లక్కీ లక్కీ. కార్తీక్ బాబు దాన్ని ఏడిపించకండి బాబు.
స్వామి
అయిందా?
ఇగో ఇగో ఈయన సమాచారం
రోజు భగవద్గీత చదువుతారండి.
ఆహా, ఓహో ఓహో.
ఇగో ఈయన సమాచారం. అందరూ మంత్రదీక్షలో ఉండి ప్రపన్నులుగా ఉంటున్నారు.
నాన్న నేను మీకు ఒక్క మొక్కలో చెప్పాను, గోష్ఠి పెరిగితే గోష్ఠులు పోతాయి. అర్థమైందా? గోష్ఠి, రామానుజ గోష్ఠి, రామానుజ కూటం, అది పెరిగితే గోష్ఠులు పోతాయి.
చూడాలంటే ముందు నా కడుపు నిండితే చాలు.
ఇంగ్లీష్లో గోష్ఠి అంటే తెలుసుగా, అది ఏళ్ళు తిరుగుతున్నాయి గొర్రెల రూపంలో. ఇది గొర్రెల వేలయని, ఇది గొర్రెల మాసమని అది తిరిగేస్తున్నాయి. అందుకని గొర్రెల నుంచి మన జాతిని కాపాడుకోవాలి. ఎందుకంటే అక్కడ శవం తప్ప ఏం లేదు. పెద్ద ఆయన పెద్ద ఆయన పెద్ద ఆయన పిల్లలు అయిపోయారా?
అవునండి, ఇదేనండి.
ఆడికి ఇచ్చాం కదా, మళ్ళీ రాలేదా? ఏం పేరురా?
రియాన్ రావట్లా.
ప్రియాంశ. పట్టేద్దేమో ఇది. వద్దులే, మళ్ళీ ఇస్తే మళ్ళీ వేసుకో. రైట్, ఆడికి ఇచ్చావా?
వాడు మా కులశేఖర్.
ఆహా, కులము నోనొక్క గుణవంతుడు.
ఏడా ఆడొక వేగం.
ఇటు ముందుకెళ్తే
ఏం పేరు?
మా ఒకసారి జరుగు. లోకేష్ లోకేష్ గారు ముందుగా.
కులశేఖరు. వాడు పాపం అది భలే కూర్చున్నాడు ఇందాక, అలా చూస్తూనే ఉన్నాడు. నీకు మాల ఇవ్వలేదా నేను? నీకు ఇచ్చేనా ఇది? ఆడికి ఇవ్వనా? నీకు ఇవ్వనా?
జై శ్రీమన్ అని చెప్పు,
బాబా బాబా వెళ్ళిపోద్దురు.
జై శ్రీమన్ అని చెప్పు, జై శ్రీమన్ అని చెప్పు.
నేను వేసేనా?
జై శ్రీమన్ అని చెప్పు.
నేను వేసేనా? జై శ్రీ, మళ్ళీ చెప్పు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాల.